Welcome to Omega India TV news. ప్రజల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలోని ప్రతి నిరుపేద కుటుంబం కడుపు నిండా సన్న బియ్యంతో భోజనం చేయడం లక్ష్యంగా చేపట్టిన సన్న బియ్యం పథకం నియోజకవర్గంలో సమర్థవంతంగా అమలవుతుందని మెదక్ నియోజకవర్గ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్ అన్నారు.
గురువారం శంకరంపేట మండలంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు జిల్లా కలెక్టర్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెదక్ నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడవాలి, భవిష్యత్ తరాలు ఉన్నత స్థానంలో ఉండాలని అభివృద్ధి సంక్షేమ ఫలాలు ప్రజలకు అందిస్తున్నట్టు తెలిపారు. ఏడుపాయల అమ్మవారి దేవాలయం, మెదక్ చర్చ్, శంకరంపేట మండలం అభివృద్ధి పథంలో ముందు వరుసలో ఉంటాయన్నారు. 25 ఎకరాలలో 200 కోట్ల రూపాయల వ్యయంతో ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు మంజూరు చేసుకున్నామన్నారు. ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు చదువుకోవాలి, డాక్టర్గా బయటకు రావాలి అని అభిప్రాయం వ్యక్తం చేశారు. మహిళా సోదరీమణులు ఆశీర్వాదం ఉండాలని, భవిష్యత్తులో అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రతి పేదవానికి అందే విధంగా కృషి చేస్తున్నట్లు వివరించారు. శంకరంపేట ఆర్ మండలంలో 25 రేషన్ షాపులకు గాను 11,411 కార్డుదారులకు 38,662 కుటుంబ సభ్యులకు సన్నబియ్యం పంపిణీ చేయడం జరిగిందన్నారు. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పంపిణీ పథకాన్ని పకడ్బందీగా అమలయ్యే విధంగా చర్యలు చేపట్టాలని, ఎక్కడా కూడా ఎలాంటి లోటుపాట్లకు తావు లేకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పౌర సరఫరాల అధికారి సురేష్ రెడ్డి, సంబంధిత ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
ఎవరైతే లబ్ధిదారులు ఉండేనో కొద్దిమంది చాలా బీదగా ఉన్న వాళ్ళు దాన్నే తింటూ ఉండే, కొద్దిమంది మాత్రం సో దాన్ని తినలేక వేరే వాళ్ళకి రీసైకిల్ చేసేయడం, మళ్ళీ ఎవరికొకళ్ళకి వేరే షాప్ వాళ్ళకి అమ్మేయడం, మళ్ళీ వాళ్ళు దాన్ని రిఫైన్ చేసి మళ్ళీ వీళ్ళకి అమ్మే విధంగా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుండే. సో దాని మీద శాఖపరంగా చర్యలు అవి కూడా తీసుకుంటూ ఉంటుండే. సో ప్రభుత్వానికి అక్కడ డబ్బు ఖర్చు అవుతుంది. అదేవిధంగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ జోబుల నుంచి ఇంకొక 50 రూపాయలు అట్లా పర్ కేజీ అన్నట్టు పెట్టుకొని మళ్ళీ సుమారుగా 1000 రూపాయల వరకు కూడా వాళ్ళకి ఖర్చు అవుతుండే. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా లబ్ధిదారులు ఎవరైనా అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళందరూ కూడా సో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణాలలో కూడా పేదలు ఎవరైతే ఉంటారో ఈబీసీ కోటా కింద వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో వాళ్ళందరూ కూడా మనం ఆ పథకము అర్హులైన వాళ్ళందరూ కూడా వచ్చే విధంగా కూడా జిల్లా యంత్రాంగం తరఫు నుంచి చేయడం జరుగుతుంది. మరొకసారి ఇటువంటి కార్యక్రమం టేకప్ చేయడం, మరి ఇంతకుముందు బియ్యం ఇప్పుడు బియ్యం కూడా మనకు అందరు కూడా డిఫరెన్స్ తెలుస్తూ ఉంది. సో ఇది కంపల్సరీగా అందరు కూడా ఇప్పుడు ఈ పథకాన్ని అభినందించడమే కాకుండా ఈ ఏదైతే రైస్ మనం పర్ హెడ్ 6 kgs ఇస్తూ ఉన్నామో సో అది అందరు కూడా సద్వినియోగం చేసుకోవాలనేసి కూడా కోరుకుంటూ, మరి ఇక్కడ వచ్చిన స్లాబ్ లేదు, 10 మంది ఉంటే 10 మంది కూడా పర్ పర్సన్ మనం 6 kgs ఇవ్వడం జరుగుతూ ఉంది, 6 కేజీలు.
స్లాబ్ కూడా లేదు కలెక్టర్ గారు.
సో వాళ్ళందరూ కూడా ఇది సద్వినియోగం చేసుకొని, సో ఇంకా రీసైకిల్ అవి ఇవన్నీ లేకుండా ఉన్నట్టయితే ఇంకా మనకు కూడా మాకు కూడా ఈ కేసులు బుక్ చేయడం ఇవన్నీ లేకుండా ఉంటుంది. సో ఈ మంచిగా అందరూ కూడా యూజ్ చేసుకోవాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
మనం ఏం తింటున్నాం, మనం ఏం చేస్తున్నాం, ఎవరు కూడా ఏం పట్టించుకోలేదు. మొత్తం కూడా ఆగం చేసారు. పాత బియ్యం చూస్తే సగం రాళ్ళు సగం బియ్యం ఉన్నది, ఉన్న బియ్యం కూడా దొడ్డుగున్నది. ఇప్పుడు ఈ రంగుకి ఈ రంగుకి తేడా లేదా? కాబట్టి ఇప్పుడు మన ప్రజల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం వచ్చినాక మరి మన ప్రజలందరూ బాగుండాలా, వారు సన్న బియ్యం తినాలా, ఆరోగ్యకరంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో మరి వాళ్ళ సన్న బియ్యం పథకంని మనం ప్రారంభించుకుంటా ఉన్నాం. మరి ఇంతకు ముందు చూసినట్టయితే ఇచ్చేది దొడ్డు బియ్యం, దాంట్లో కూడా 20 కిలోల కన్నా ఎక్కువ ఇయ్యకపోతుండే. ఇంట్లో ఎంతమంది ఉన్నా 20 కిలోల కన్నా ఎక్కువ ఇయ్యకపోతుండే. ఇప్పుడు మనం ఇచ్చేది సన్న బియ్యంతో పాటు ఇంట్లో 10 మంది ఉంటే ఒక్కరికి 6 కిలోలు చొప్పున 60 కేజీలు ఇస్తా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. 10 ఇచ్చేది కూడా మళ్ళీ సన్న బియ్యం, సన్న బియ్యం మీకు తేడా కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఇదే కాదు, మరి బ్రహ్మాండంగా మన ఏడుపాయల అమ్మవారి గుడి కానివ్వండి, మెదక్ చర్చ్ కానివ్వండి, శంకరంపేట మండల్ని కానివ్వండి, బ్రహ్మాండంగా అభివృద్ధి సేవ సంక్షేమ కార్యక్రమాలలో మరి ముందుకు తీసుకుపోతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇచ్చేది కూడా మళ్ళీ సన్న బియ్యం, సన్న బియ్యం మీకు తేడా కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఇదే కాదు, మరి బ్రహ్మాండంగా మన ఏడుపాయల అమ్మవారి గుడి కానివ్వండి, మెదక్ చర్చ్ కానివ్వండి, శంకరంపేట మండల్ని కానివ్వండి, బ్రహ్మాండంగా అభివృద్ధి సేవ సంక్షేమ కార్యక్రమాలలో మరి ముందుకు తీసుకుపోతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా.
2 లక్షలు ఇస్తామన్నారు కదా సార్, 2 లక్షలు మాఫీ చేస్తలేరు కదా.
చెప్తా కదా, రాత్రి రాత్రి అన్న అయిపోతాయా? మరి 10 ఏళ్ళు ఏం చేసినావు?
రాత్రి రాత్రి ఎందుకు అవుతుంది?
ఇప్పుడు మీ కళ్ళ ముందే ఉన్నది కదా, పిల్లలు చదువుకుంటా ఉన్నారు, డాక్టర్లు బయటికి వస్తా ఉన్నారు. మరి 10 ఏళ్ళ నుంచి కొబ్బరికాయలు కొట్టాలా, ప్రజలను మోసం చేయాలా? 10 ఏళ్ళ నుంచి మరి ఓపెన్ కానీ, మరి నేను ఎమ్మెల్యే అయినాక మీరు మీ బిడ్డని గెలిపించుకున్నాక ఎందుకు ఓపెన్ అయింది అంటే మాకు చిత్తశుద్ధి ఉండేపటికే కదా. మా కుటుంబ సభ్యులు బాగుండాలా, మా మెదక్ నియోజకవర్గ ప్రజలు బాగుండాలా, అందరూ బాగుండాలా, సమస్యలు లేకుండా మరి మన భవిష్యత్ తరాలు ఉన్నతమైన స్థానంకి పోవాలా. ఇవన్నీ ఒక ముఖ్య ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. కాబట్టి మా మహిళా సోదరుమణుల ఆశీర్వాదం నాకు ఉండాలి. మా మహిళా సోదరుమణుల ఆశీర్వాదం ఉంటే ఇక్కడ కాదు, మొత్తం రాష్ట్రంలో చక్రం తిప్పుతాం మనం. కాబట్టి ఏం ఆగం లేదు, ఏం తొందర లేదు. అతి తొందరలో ఇంకా భవిష్యత్తులో అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మరి ముందుకు పోతామని చెప్పి మీ అందరు కూడా మరి నా మాటలు విన్నందుకు, ఇక్కడికి వచ్చేసినందుకు పేరు పేరు నా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందన తెలియజేసుకుంటూ ముగిస్తాం. Thank you. గట్టిగా జై కాంగ్రెస్.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.